హాయ్ అండి, ఈరోజు వీడియోలో one way of shape belt ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా నేను బ్యాక్ పార్ట్ కట్ చేసి పెట్టుకున్నాను కదండి, నడుము లూజు దానికన్నా ఒక వన్ ఇంచ్ అంతా తగ్గించుకొని స్ట్రైట్ క్లాత్ని అయితే తీసుకోవాలండి. ఒక సైడు త్రీ ఇంచెస్, ఇంకొక సైడ్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకొని త్రీ అండ్ హాఫ్ సైడ్ నుంచి ఫోర్ ఇంచెస్ లోపలికి ఒక మార్కింగ్ పెట్టుకొని అక్కడ టూ అండ్ హాఫ్ హైట్ అనేది మార్క్ చేసుకొని మార్కింగ్స్ని కలుపుకుంటూ మనం డ్రా లైన్ డ్రా చేసుకొని షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక టూ లైనింగ్ పీసెస్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఒకటి తీసుకొని ఇలా మూడింటిని కలుపుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ వచ్చేసి లైనింగ్ పీసెస్ పెట్టేసి కింద ఒక పావించికి స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ పీసెస్ అనేది లోపల సైడ్కి ఫోల్డ్ చేసేసి పైనుంచి ఇంకొక స్టిచ్ అనేది పావించి మార్జిన్తో పైకి అనేది వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బాడీ పార్ట్కి వచ్చేసి ఈ షేప్ బెల్ట్ని రైట్ సైడ్ పెట్టేసి త్రీ అండ్ హాఫ్ మార్క్ పెట్టుకున్నాం కదా, ఆ సైడ్ వచ్చేసి మన నెక్ సైడ్ రావాలండి. ఇలా నెక్ సైడ్ పెట్టేసి టూ షేప్ బెల్ట్స్ మాత్రమే స్టిచ్ వేయాలి. ఇంకొక షేప్ బెల్ట్ని బయటికి ఇలా వదిలేసి పైకి స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత దీన్ని కిందకి అనేసుకొని ఇంకొక షేప్ బెల్ట్ ఉంది కదండి, స్టిచ్ వేయకుండా ఉన్న షేప్ బెల్ట్ని వచ్చేసి ఈ స్టిచ్ ఖర్చు ఉంటుంది కదా దానిపైన పెట్టేసి మనకి ఎంత హైట్ అయితే ఉంటుందో అంత కింద సైడ్ ఎంత హైట్ అయితే ఉందో అంత సైడ్ మాత్రమే ఉంచుకొని మిగిలిన ఖర్చు మాత్రం లోపలికి ఫోల్డ్ చేసేసి పైనుంచి స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఈ విధంగా షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. పట్టు బ్లౌజెస్కి అలాగే మన నార్మల్గా హాఫ్ పట్టు బ్లౌజెస్కి, వర్క్ బ్లౌజెస్కి అలాంటి వాటికి ఈ వే ఆఫ్ షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.